ఏలూరు సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో వరుస వాహనాల చోరీలు జరగడంతో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన ఏలూరు డీఎస్పీ శ్రీనివాస్ ప్రైవేటు సెక్యూరిటీ నిర్వహిస్తున్న విధులు, సీసీటీవీ కెమెరాల పనితీరుపై నిర్లక్ష్యం వహించకూడదని పలు సూచనలు జారీ చేసిన డీఎస్పీ శ్రీనివాస్ ఈ మధ్య కాలంలో నాలుగు వాహనాల చోరీకి కాగా ఇందులో మూడు వాహనాలు రికవరీ చేసి ముద్దాయిలను రిమాండ్కు పంపించడం జరిగిందని డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు.
అమ్మా
వన్ వీక్ తీసుకున్నారు సార్.
వన్ వీక్ అట్లా తీసుకున్నారా? ఓకే. సో మీరు ఎలా సెక్యూరిటీ డ్యూటీ చేయాలా అని చెప్పి మీకు ట్రైనింగ్ ఇచ్చేటారు ఆల్రెడీ. ఏమి డ్యూటీ చేయాలి మనం ఇక్కడ? ఏమి డ్యూటీ చేస్తుంటారు మనకి ఇక్కడ జనరల్?
బేబీని ఎవరిని తీసుకెళ్లకుండా క్రౌడ్ కంట్రోల్ చేస్తాం సార్. బేబీని ఎవరిని తీసుకెళ్లకుండా చూసుకుంటాం సార్. పేషెంట్ దగ్గర బైక్ అది చూసుకుంటాం. బైక్లో చూసుకుంటాం సార్. ఆర్డర్లో పెడతాం సార్.
బయట మామూలుగా ఏమి డ్యూటీ చేస్తుంటారు మీరు? బయట డ్యూటీ సంబంధించి ఉన్నాయా మీకు పాయింట్స్ ఉంటాయి? మీకు బయట డ్యూటీలు ఉంటాయి కదా, ఎవరికి ఎవరెవరికి అంటే అందరికీ అన్ని డ్యూటీలు చేస్తుంటారా?
చేస్తాం సార్. అన్ని
ఏం డ్యూటీస్ ముఖ్యంగా మీకు చెప్పింటారు? ఇక్కడ చెప్పింటారు కదా, మాకు ఈ డ్యూటీ మీరు చేయండి, ఈ విధంగా చేయాలని చెప్పింటారు కదా.
పార్కింగ్ చేస్తాం సార్. వార్డులో వార్డు చేస్తే వార్డు సార్.
ఓకే, లోపల వరకు పర్లేదు. మీరు మీరు లైన్ క్యూ ఏమి మెయింటైన్ చేయడము, ఇలాంటివి ఏమైనా వెహికల్ ఇలాంటి వాళ్ళని ఎవరో తీసుకోపోకుండా కిడ్నాప్ చేయకుండా ఇట్లాంటివి ఎవరు గమనించుకోకుండా ఇలాంటివి అవి చేస్తుంటారు.
పార్కింగ్ కూడా చేస్తాం.
పేషెంట్స్ దగ్గర చేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీవే వెహికల్స్ కావచ్చు, ఇతరత్ర ఏమైనా ఉంటాయి, అవి కూడా మనకు సెక్యూరిటీ. ఎందుకంటే మనకి ఎంటైర్ ఈ ప్రిమిసెస్లో మనకి ఎలాంటి దొంగతనాలు కానీ ఇతర అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయి. ఇక్కడ వచ్చిన వెహికల్స్ మోటార్ సైకిల్స్ అవి ఏమైనా దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పి ఆ లాస్ట్కి మీ సిబ్బంది మీ ఆఫీసర్స్ ఇక్కడ పనిచేస్తున్న కార్లు టైర్లు తీసుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పి కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి. సో దీనికి గురించి మీరు మనము ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి బయట?
ఓపెన్ డోర్స్ ఉన్నాయి సార్. అసలు పెట్టుబడి ఇంత హైట్ లోనే గోడలు ఉన్నాయి సార్. మెయిన్ గోడలు లేవు సార్. అంతా ఓపెన్ చేసే ఓపెన్ ఉంది సార్ లోనకి.
ఎంట్రన్స్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ కూడా చెప్తున్నారు కదా, మీరు వేస్తున్నారు అంటున్నారు కదా. కాబట్టి కొద్దిగా వీళ్ళకంతా అవన్నీ మీకు ఉన్నాయి. నిజమే, పిచ్చగోడల్ని అంటే మోటార్ సైకిల్ ఈ వెహికల్స్ దొంగతనం చేసేది, ఆ పిచ్చగోడల్ని ఎగిరించుకొని ఏం వెళ్ళరు కదా. అందరికీ నమస్కారం. ఈరోజు మనకు కొద్ది గత కొద్ది రోజులుగా ఈ మనకు ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లోనూ కొద్దిగా దొంగతనాలు జరుగుతున్నాయి అనే ఉద్దే కొన్ని వార్తలు రావడం జరిగింది. దాని మేరకు మా ఎస్పీ గారు స్పందించేసి విజిట్ చేసేసి దీనిలోనే కొద్దిగా విజిట్ చేసి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఒకసారి కనుక్కోమని చెప్పడం జరిగింది. దాని మేరకు ఈరోజు ఈ హాస్పిటల్ను సందర్శించడం జరిగింది ఆర్ఎంతో ఆర్ఎం గారితో పాటు మా టూ టౌన్ సి ప్రభాకర్, మా ఎస్ఐస్తో పాటు. ఇక్కడ మామూలు సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. దగ్గర దగ్గర యాభై తొమ్మిది మంది వరకు ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి దొంగతనాలు జరుపుకోకుండా అని. అలాగే సీసీ కెమెరాలు కూడా కొన్ని పనిచేయటం లేదు. ఇప్పుడే ఆసుపత్రి వర్గాల వరకు, అధికార వర్గాల వరకు కూడా వాళ్ళ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు కూడా తొందరలోనే కెమెరాలు ఇన్స్టాల్ చేస్తామని చెప్తున్నారు. కొన్ని పనిచేయటం లేదు, అవి కూడా రిపేర్ చేస్తున్నారు. మిగతావి పనిచేస్తున్నాయి. అయినప్పటికీ చాలా కెమెరాలు మనకు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ప్రతిరోజు ఇక్కడ ఈ హాస్పిటల్ను సందర్శిస్తుంటారు. అది సిబ్బంది కావచ్చు, ఇక్కడ పేషెంట్స్ కావచ్చు, వాళ్ళకు సంబంధించిన అటెండర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా చాలామంది వస్తుంటారు. కాబట్టి ఈ విధంగా చాలా బిజీగా ఉంటుంది హాస్పిటల్. అయినప్పటికీ ఇక ముందు ఆల్రెడీ ఇంతకుముందు బాగానే చేస్తున్నారు వాళ్ళు ఉద్యోగాలు. ఇప్పుడు దొంగతనాలు కూడా సంబంధించేసి ఈ సంవత్సరం ఇంతవరకు నాలుగు మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. అయితే అందులో ముగ్గురు మూడు మోటార్ సైకిళ్ళు ఆల్రెడీ మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి జైలు కూడా పంపించడం జరిగింది. ఇంకొక మోటార్ సైకిల్ కూడా అది సి దాన్ని మనం ట్రేస్ చేయాల్సి ఉంది, అది కూడా చేస్తాము. ఇంకా ఇక ముందు కూడా ఇంకా అలాంటి అలాంటి దొంగతనాలు కూడా ఆ మూడు ఇలాంటి నాలుగు చిల్లర మరల దొంగతనాలు కూడా జరుపుకోకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఇక్కడ సెక్యూరిటీ సంబంధించిన వాళ్ళ కోఆపరేషన్ తోటి సహకారంతో జరుపుకోకుండా ప్రయత్నం చేస్తాము.
సార్ టైర్లు పోయినాయి సార్, కార్ టైర్లు రెండు పోయినాయి. దానికి సంబంధించి సెక్యూరిటీ నుండి వాళ్ళకి ఏమన్నా ఇచ్చేది కూడా చేయలేదు. ఏమి
అంటే అర్థం కాలేదు ఇచ్చేదంటే.
కారు పెట్టారు సార్ పార్కింగ్లో, టూ టైర్స్ పోయినాయి.
ఓకే, దాని గురించి కూడా ఇప్పుడు విచారిస్తాం. అది అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏం కంపెన్సేషన్ ఏమైనా అంటున్నారా మీరు?
అవును సార్, సెక్యూరిటీ నుండి మరి వాళ్ళకి బాధితులకి.
అంటే ఒకటి చెప్పేదండి, ఇప్పుడు ఒకటి ఇది పార్కుడ్ కాదు ఇది, ఇది ఫీజు, ఇది ఫ్రీ పార్కింగ్. ఇది ఏమే మనం కూడా మన జాగ్రత్తలు మనం చూసుకోవాలి. అంటే కొన్ని ఇలాంటి సంఘటనలు జరగకుండా మన జాగ్రత్తలు కూడా మనం ఉండాలి. ఎక్కడో పార్క్ చేసేసి ఈ విధంగా మనము ఉండకూడదు.
ఎలాంటిది
మొత్తం అంతా ఇప్పుడు ఎందుకంటే టూ వీక్స్ పెట్ట పార్క్ చేయడం జరిగింది.
టూ టూ వీక్స్ పెట్టారు సార్, పెట్టేశారు.
అంటే అది అది కాదు కదా, ఇదేం పార్కింగ్ ప్లేస్ కాదు కదా, లేకుంటే పెయిడ్ పార్కింగ్ కాదు కదా. ఒకరు రెండు వారాలు అలా పెట్టిపోతే ఎవరు బాధ్యత? మనకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మన పర్సనల్ బిల్డింగ్స్, మనకు వ్యక్తిగతమైన వస్తువుల్ని మనం జాగ్రత్త పరచుకోవాలి ఫస్ట్ మొట్టమొదట. అవి పోగొట్టుకోకుండా, దొంగతనం జరుపుకోకుండా అన్ని జాగ్రత్తలు మనంగా వ్యక్తిగతంగా చేయాలి. తర్వాత ఒకవేళ మన అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా దొంగతనం జరుగుతుంటాయి కొన్ని. అలాంటప్పుడు అలాంటప్పుడు కూడా అప్పుడు పోలీసులు చూస్తారు, వాళ్ళ పరిధిలో వాళ్ళు కూడా చేసే కేసులను ఛేదించడానికి ప్రయత్నం చేస్తారు. అయితే పోలీసులు కూడా మానవ మాత్రలే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డిటెక్షన్ అనేది ఉండదు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కేసులు మేము సాల్వ్ చేయడానికి అవకాశం ఉండదు. సో కాబట్టి
అంటే అనేది వారం రోజులు కూడా ఉన్నంతసేపు మరి వీళ్ళు సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? ఒకటి రెండు రోజులు చూసి తర్వాత ఏదో కంప్లైంట్ ఇవ్వాలి కదా మీకు పోలీసులకి.
ఇప్పుడు ఒకటి అది కూడా మీరు చెప్పేది నిజమే. ఎందుకంటే అన్క్లెయిమ్డ్గా అబాండెండ్గా అక్కడే వారాల తరబడి ఎందుకు వస్తున్నారు అలాంటి వాళ్ళు, అది కూడా వాళ్ళ దృష్టికి, మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తాము. అలాంటిది ఏమన్నా నిర్లక్ష్యం ఉంటే విధుల్లో వాళ్ళపైన తగ్గ చర్య తీసుకోమని చెప్పి కూడా మేము వాళ్ళని కోరుతాము, హాస్పిటల్ సిబ్బందిని, అధికార సిబ్బందిని, లేకపోతే వాళ్ళ మేనేజ్మెంట్ను. మీరు చెప్పేది నిజమే. ఒకవేళ కారు కాబట్టి ఏదో వారం రెండు వారాలు పెట్టిపోయారు, అదే వేరే రకంగా మనకు ఉండవచ్చు కదా, అలాంటి సమస్యలు కూడా ఉంటాయి మనకు. అలాంటిది ఏమైనా ఉంటే కన్నా వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాంటివి ఏమన్నా అంటే రోజుల తరబడి అలాగే పార్కింగ్లో ఉంటే ఎవరు క్లెయిమ్ చేయకుండా అలాంటివి ఉంటే అలాంటి ఇమ్మీడియట్గా పోలీసుల దృష్టికి తీసుకుని వచ్చేస్తే దానిపైన మేము సత్వర చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఎలాంటి దొంగతనాలు కానీ లేకపోతే వేరే ఇతరత్ర అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి మనకు అవకాశం ఉంటుంది. మీరు చేసిన సూచన చాలా మంచిది, విలువైంది. దాన్ని తప్పకుండా మేము దాన్ని స్వీకరిస్తాం. ఇక్కడ మేము పోలీసులు యాక్చువల్ అంటే ఇది జరుగుతున్నప్పటి నుంచి మనము ఈ పోలీస్ బీట్ కూడా ఇక్కడ అవుట్ పోస్ట్ ఉంటుంది, పోలీస్ అవుట్ పోస్ట్ ఉంటుంది. Round the clock head constable గారు ఉంటారు. దానికి అదనంగా కూడా మనం పెట్రోలింగ్ అరేంజ్ చేయడం జరిగింది. రాత్రిపూట కూడా వస్తారు. ఇక్కడ పాయింట్ బుక్స్ కూడా పెట్టాము, వాళ్ళందరూ కూడా వస్తారు. నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ విజిట్ చేస్తారు. మా పరిధిలో మేము చర్యలు తీసుకుంటున్నాం.